కార్పొరేట్ వైద్య సేవలు అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఆశయానికి అనుగుణంగా శ్రీ భవానీ హాస్పిటల్లో ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు యూరాలజీ వైద్య సేవలు ఉచితంగా నిర్వహిస్తున్నామని Shri Bhavani multi speciality hospital chief administrator doctor Dilip తెలిపారు. పదిహేనో తేదీ నుండి నిర్వహిస్తున్న ఉచిత డయాబెటిక్ వైద్య శిబిరానికి విశేష స్పందన లభిస్తోందని శ్రీ భవానీ హాస్పిటల్కు చెందిన ఆయన తెలియజేశారు. భవానీపురంలోని శ్రీ భవానీ హాస్పిటల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు వైద్యులు మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరంలో తాము చేస్తున్న పరీక్షల్లో పలువురు పేషెంట్లకు వివిధ రకాల వ్యాధులు ఉన్నట్లు కూడా గమనించడం జరిగిందన్నారు. దీనిపై వారికి సంబంధిత వైద్య నిపుణులు చేత వైద్య సలహాలు ఇప్పించడం జరిగిందని వారు చెప్పారు. Shri Bhavani hospital managing director doctor Venigala Chandrasekhara సారథ్యంలో నిర్వహిస్తున్న ఈ ఉచిత వైద్య శిబిరంలో ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయల విలువైన ఉచిత రక్త పరీక్షలు, ఎక్స్రే తదితర పరీక్షలు నిర్వహిస్తున్నట్లు వారు వివరించారు. ఈ సమావేశంలో ప్రముఖ యూరాలజిస్ట్ డాక్టర్ అభిషేక్, డాక్టర్ అక్షయ్ తదితరులు పాల్గొన్నారు.
అండి మన ఏంటంటే ఇదివరకు మన మొన్న పదిహేనో తారీఖు నుంచి డయాబెటిక్ క్యాంప్ని చేస్తున్నాము. ఈ క్యాంప్ నందు ఇప్పటి వరకు నాలుగు వందల యాభై మంది దాకా ఇన్వాల్వ్ చేసుకొని ఉచితంగా వైద్యం పొందారు. అదే కాన్సెప్ట్తో యూరాలజీ అండ్ పల్మనాలజీ రెండు డిపార్ట్మెంట్స్ కూడా లాంచ్ చేశాము. సో ఇప్పుడు మన అభిలాష్ గారు యూరాలజిస్ట్ కన్సల్టెంట్ ఫుల్ టైం ఇప్పుడు ఓపీస్ కూడా నిన్న నుంచి వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రతి పేషెంట్కి మీకు ముందుగానే చెప్పాను, కార్పొరేట్లో కూడా వైద్యము చాలా తక్కువ ధర దీనికే చేస్తారనే దాన్ని నిరూపించేదానికి ఇది ఒక నిదర్శనంగా ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండేట్టుగా. సో దీని కాన్సెప్ట్ ద్వారా మొత్తం అవేర్నెస్ తీసుకొని వద్దామని ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. సో కంపల్సరీ ఈ యూరాలజీకి సంబంధించిన టెస్టులన్నీ కూడా అన్నీ సీరం క్రియాటిన్ కానీ, సి కంప్లీట్ యూరిన్ కల్చర్ కానీ, అల్ట్రాసౌండ్ కానీ, కేయూబీ కానీ, ఎక్స్రే కేయూబీలు అన్నీ కూడా ఫ్రీగానే చేస్తున్నామండి. పేషెంట్స్కి ఏదైనా ఉంటే ఇబ్బందులు ఉంటే కూడా ముందుగానే చెప్పి ఇలా ఇలా చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నాము. ఇదే విధంగా వైద్య సేవలను కూడా మనం తెల్ల రేషన్ కార్డు ద్వారా కానీ, మళ్ళీ గవర్నమెంట్ సహ అందించే సహాయకారం ద్వారా కానీ, లేదా ఇతర ఇతర ఇన్సూరెన్సులు కానీ, ఆరోగ్య భద్రత కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇలాంటి వారిని దీంట్లో మనం అందరూ పేషెంట్స్ వినియోగించుకుంటారని అనుకుని అనుకుంటున్నాం.
సార్, మా ఉద్యోగస్తులకి ఈఎస్ఐ లేకపోతే స్టార్ హెల్త్ లాంటి అటువంటి ఉన్నాయి కదండి.
ఉద్యోగస్తులకి అనేది ఈఎస్ఐ లాంటివి అప్లై చేసామండి. వస్తే కంపల్సరీ ఉద్యోగ రీత్యా కూడా ఏముందో అందరికీ మా సహకారం అందిస్తాము.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ అభిలాష్ అండి. Consultant urologist and andrologist and laparoscopy and transplant surgeon అండి. నేను ఇక్కడ భవానీపురంలో కొత్తగా యూరాలజీ సేవలు మొదలైనవి భవానీ హాస్పిటల్లో.
భవానీ హాస్పిటల్.
సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అవేర్నెస్ కోసం మేము ఫ్రీగా క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు.
సో యూరినరీ ప్రాబ్లమ్స్ అంటే యూరిన్ ఎక్కువసార్లు వచ్చిన, ప్రాస్టేట్ సమస్యలు, రాళ్ళ సమస్యలు, ఇంకా లీక్ అవ్వడం, అట్లాంటి ఏవైనా కూడా, కిడ్నీలో గడ్డలు, రక్తం పడడం, అట్లాంటి ఏ సమస్యలు వచ్చినా మీరు ఇక్కడికి వస్తే ఫ్రీ, ఎలాగో ఫ్రీ క్యాంప్ ఉంది కాబట్టి అన్ని టెస్ట్ టెస్టులు కూడా కొన్ని ఫ్రీగా జరగడం జరుగుతుంది. మా వైద్య సేవలన్నీ మీకు ఫ్రీగా అందిస్తామండి. ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు రండి. కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ కూడా ఉన్నారు కాబట్టి ఎటువంటి కిడ్నీ సమస్యలు అయినా మేము చూసి అన్ని పసిగట్టి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వగలం. ఇక్కడ ఓటీ ఫెసిలిటీస్, అన్ని రకాల ల్యాబ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయండి. కిడ్నీకి సంబంధించిన డాక్టర్లు అన్ని స్పెషాలిటీస్ వాళ్ళు ఉన్నారు. సో మీరు అందరూ వచ్చి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే సర్జన్స్ కూడా ఉన్నారండి మన దగ్గర?
సర్జన్ అండి నేను, యూరాలజిస్ట్ అంటే సర్జన్ అండి.
హ్మ్. హ్మ్. Okay sir.
రాళ్ళకి, ప్రాస్టేట్, లేజర్ అన్ని అడ్వాన్స్డ్ సర్జరీస్ చేయగలం అండి. ఇక్కడ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇవ్వగలం.
సార్, ఆరోగ్యశ్రీలు అంటే ఏమన్నా ప- ప- అటువంటి ఏమన్నా మన మన దగ్గర ఉంటాయా?
ఉన్నాయండి.
హ్మ్.
మన ఆరోగ్యశ్రీ కూడా వస్తుందండి, చేస్తాం.
ఉన్నాయండి. హ్మ్. హ్మ్.